దేవునామానికి మహిమ కలుగునుగాక. చేరవచ్చిన మీ అందరికీ ప్రభునామం పేరిట వందనాలు. మనము సర్వాంగ కవచము గురించి ధ్యానం చేసుకుందాం. ఈ లోకంలో ఉన్న క్రైస్తవ విశ్వాసి అనుదినము పోరాడే ఒక సైనికుడు కనుక మనము అపవాది తంత్రాలను ఎరుగని వారము కాము కనుక ఆ అపవాదితో మనము పోరాడే ఈ పోరాటంలో మనం జయాన్ని చూడాలి అంటే మనకి సర్వాంగ కవచం అవసరము అని నేర్చుకుంటూ వస్తున్నాం. సో ఈ సర్వాంగ కవచాన్ని ఏ రీతిగా మనం ధరించాలి, ఏ రీతిగా దాన్ని యూజ్ చేసుకోవాలి అన్న దాని గురించి ఈరోజు మన ధ్యానాంశము. దాని నిమిత్తమే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పదవ వచనం నుంచి ఒకసారి మనం చదువుకుందాం. ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయము పదవ వచనం. తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి. మనం ఈ లోకంలో సాతానుతో పోరాడాలి అంటే మనం ఎలా ఉండాలి? ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి, క్రీస్తులో బలవంతులుగా ఉండాలి అని పౌలు గారు చెప్తూ ఉన్నారు. మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఇప్పుడు అపవాది అంటే సాతాను, వాడు రకరకాలుగా తంత్రాలు మన మీద ప్రయోగిస్తూ ఉంటాడు. అంటే ఏ రీతిగా మనల్ని దేవుని నుంచి డీవియేట్ చేయాలా, ఈ లోకంలోనికి లాగాలా అని రకరకాలుగా వాడు ప్రయత్నాలు చేస్తూ ఉన్నప్పుడు వాడిని ఎదిరించడానికి శక్తిమంతులు అవ్వాలి అంటే, వాడిని జయించడానికి బలవంతులుగా మార్చబడాలి అంటే దేవుడిచ్చే సర్వాంగ కవచాన్ని ధరించుకోవాలంటే ఇది ఎవరిస్తారు? ఇప్పుడు మామూలుగా ఆర్మీలో పనిచేసే వాళ్ళకి, యుద్ధంలో వెళ్ళే వాళ్ళకి గవర్నమెంట్ అన్నీ వాళ్ళకి కావాల్సినవన్నీ ప్రొవైడ్ చేస్తూ ఉంటుంది. ఎందుకంటే మన ఇండియా తరపున పోరాడుతున్నారు కాబట్టి ఇండియన్ గవర్నమెంట్ అన్నీ వాళ్ళకి ప్రొవైడ్ చేస్తూ ఉంటుంది. అలాగే ప్రభు తరపున పోరాడే ప్రతి విశ్వాసికి, ప్రభు పక్షముగా నిలవబడే ప్రతి విశ్వాసికి యేసు క్రీస్తు ప్రభువే సర్వాంగ కవచాన్ని ఇస్తారంట. దాన్ని మనం ఏం చేయాలి? ప్రభు దగ్గర నుంచి తీసుకుని మనం ధరించుకోవాలి అని పౌల్ గారు చెప్తా ఉన్నారు. ప్రభు ఇచ్చే, దేవుడిచ్చే సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఇది ఎక్కడ దొరుకుతుంది అంటే దేవుని దగ్గరే దొరికిద్ది. దేవుడిచ్చే సర్వాంగ కవచాన్ని మనము పొందుకోవాలి, ధరించుకోవాలి. ఆమేన్. సో అప్పుడు మనం ఎలా మార్చబడతాము అంటే ఆయన యందు బలవంతులుగా మార్చబడతాం, ఆయన యందు శక్తిమంతులుగా మార్చబడతాం. ఆమేన్. నెక్స్ట్ పదమూడవ వచనం పన్నెండు నుంచి చదువుతున్నాను. ఏలయనగా మనం పోరాడునది శరీరులతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులగు లోకనాథులతోనూ ఆకాశమండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము. మనం పోరాడేది శరీరులతో కాదు. ఈ మాట చాలా క్లియర్గా అందరూ అర్థం చేసుకోవాలి. ఎవరితో పోరాడడం లేదు మనం, శరీరులతో కాదు. మనం అనుకుంటాం మన జీవిత యాత్రలో వస్తున్న ప్రతి సమస్యకి శరీరులే కారణం అనుకుంటాం. అంటే ఫర్ ఎగ్జాంపుల్, ఒక కుటుంబంలో ఒక సమస్య వచ్చింది అంటే ఓ భార్యని భార్య సమస్య ఎదుర్కొంటుందంటే నా భర్త వల్లే అనుకుంటారు. ఇప్పుడు త్రాగుబోతులైన భర్తలు ఉన్నారు, త్రాగుతున్నారు కాబట్టి ఇదిగో నా భర్తే తాగుడు వల్లే, నా తన యొక్క బిహేవియర్ వల్లే నా కుటుంబంలో ఈ సమస్యలు అంటే కారణం ఎవరంటే నా భర్తే అనుకుంటారు. కొంతమంది పిల్లలు మాట వినకపోతే నా పిల్లలే కారణం ఈ సమస్యలన్నింటికీ అనుకుంటారు. మన జీవితంలో జరుగుతున్న ఈ పోరాటాల్లో, యుద్ధాల్లో శరీరులే మనకి ప్రధానంగా కనబడతారు సమస్యకు మూలంగా. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుంది? మీ మనం పోరాడేది శరీరులతో, రక్తమాంసాలతో కాదు, కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధమగు లోకనాథులతోనూ ఆకాశమండలమందున దురాత్మల సమూహముతో పోరాడుచున్నాం. మన పోరాటం ఎవరితో జరుగుతుంది అంటే దేవునికి వ్యతిరేకంగా త్రోయబడిన సాతాను యొక్క అనుచరులకు ప్రధానులతోనూ లోకనాథులతోనూ అంధకార సంబంధ దురాత్మ శక్తుల సమూహముతోనూ. ఇది మనం ఎలా అండర్స్టాండ్ చేసుకోవచ్చు అంటే, యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి సేన అనే దయ్యం పట్టిన వ్యక్తి వచ్చినప్పుడు ఆ వ్యక్తి భయంకరంగా తను తను గాయపరుచుకుంటూ ఎక్కడ సమాధుల్లో తను నివాసాన్ని ఏర్పరచుకుని తనని తాను గాయపరుచుకుంటూ తన వేలో వస్తున్న అందరినీ గాయపరుస్తూ భయంకరంగా బిహేవ్ చేసేవాడు. ఎందుకు? తన సమస్యకు మూలమేంటి? తను తను గాయపరుచుకుంటున్నాడంటే తను ఏమన్నా మెంటల్గా అప్సెట్ అయ్యాడా? కాదు. తన వెనకాల తన లోపల పనిచేస్తున్న దురాత్మల ద్వారా పీడించబడుతున్న వ్యక్తి కాబట్టి ఆ వ్యక్తి లోపల ఉన్న దురాత్మ ప్రభావాన్ని బట్టి తనను తాను గాయపరుచుకునేవాడు. అలాగే ఎవరు వెళ్ళినా గాయపరిచేవాడు. ఆయన ఇంటిలో మంచి బట్టలు వేసుకుని నివసించడం మానేసి సమాధుల్లోకి వెళ్ళి భయంకరమైన ఆ జీవితాన్ని జీవించేవాడు. దీనికి మూలం ఎక్కడుంది అంటే వెనకాల తనలో పనిచేస్తున్న దురాత్మల ద్వారా ఆయన పీడించబడుతున్నాడు కాబట్టి తన జీవితంలో ఆ సమస్య వచ్చింది. అలాగే పుతోన్ అనే దెయ్యం పట్టిన ఒక పాపను చూస్తాం. తను కూడా అదే రీతిగా ఆ దెయ్యము పీడించబడుతూ ఉన్నప్పుడు తన జీవితంలో మరి అక్రమంగా సంపాదనకు తను యూజ్ అవుతూ తన జీవితాన్ని పాడు చేసుకుంటున్న స్థితి మనం చూస్తాం. అలాగే నడుము వంగిపోయిన స్త్రీ, అక్కడ కూడా మనం చూస్తాం. తన అనారోగ్యానికి కారణం ఏంటంటే ఒక దురాత్మ యొక్క ప్రభావం. అలాగే పేతురు అత్త జ్వరంతో గ పడి ఉన్నప్పుడు ప్రభు వెళ్ళి ఆ జ్వరాన్ని గద్దించారంట. అది ఆమెను విడిచి వెళ్ళిపోయిందంట. అంటే ఒక బలహీనపరిచే ఒక దురాత్మ ద్వారా ఆమె కూడా ఆ జ్వరాన్ని పొందుకుంది. సో ప్రతి మ్యాక్సిమం చాలా సమస్యలకి మూలం ఎక్కడుంటుందంటే దురాత్మల యొక్క ప్రభావము. అనారోగ్యములైన, బలహీనతలైన, కుటుంబ సమస్యలైన వెనకాల పనిచేసేది ఎవరంటే దురాత్మలు. అది మనం అర్థం చేసుకోవాలి. ఓకే, నేను పోరాడేది ఎవరితో? దురాత్మలతో పోరాడుచున్నాను. ఈ లోక సంబంధమగు శరీరులతో కాదు నా పోరాటం. ఇప్పుడు మనము ఇంకొక ఎగ్జాంపుల్లో చూస్తే యూదా ఇస్కరియోతు తను డబ్బు సంచి మీద ఆశ పెట్టుకుని పాడైపోయాడని మనం అనుకుంటాం. కానీ అతను ఒక సాతాను సంబంధి అని యేసుక్రీస్తు ప్రభు చాలా క్లియర్గా చెప్పారు. అంటే తనలో ఎవడు పనిచేస్తున్నారు? సాతాను పనిచేస్తున్నాడు. పనిచేయడానికి అతను అవకాశం ఇచ్చాడు. సాతాను పనిచేశాడు కాబట్టి ప్రభువుని అప్పగించడానికి ఆయన ఇష్టపడ్డాడు. సో అలా మన జీవితాల్లో కూడా హనన్య, సపీరా వాళ్ళు కూడా పేతురు భక్తుడి దగ్గరికి వచ్చినప్పుడు పేతురు అడుగుతారు, సాతానికి ఎందుకు మీరు ప్లేస్ ఇచ్చారు, పరిశుద్ధాత్మను ఎందుకు మీరు మోసగించారు, సాతానికి ఎందుకు ప్లేస్ ఇచ్చారు అని. సో వాళ్ళు కూడా ఒకరినొకళ్ళు మాట్లాడుకుని ధనాశతోటి సాతానికి ప్లేస్ ఇచ్చి వాళ్ళు కూడా నాశనం అయిపోయినట్లుగా చూస్తాం. వీటన్నింటికీ వెనకాల ఈ ఎగ్జాంపుల్స్ అన్నింటిలో మనం చూస్తే వెనకాల ఏం కనబడుతుందంటే దురాత్మ శక్తుల సమూహము, వాటి యొక్క ప్రభావము మనం చూస్తూ ఉన్నాం. సో ఇప్పుడు మనం పోరాడేది ఎవరితోని? దురాత్మలతో అని మనకు క్లియర్గా అర్థమైపోయింది. సో కుటుంబ పోరాటాలైనా, నీ భర్త నీకు వ్యతిరేకంగా ఉన్నాడు అంటే అతనిలో పనిచేసేది సాతాను.
కాబట్టి అతను నీకు వ్యతిరేకం అవుతున్నాడు. నీకు బలహీనతలు వస్తున్నాయంటే నీ వెనకాల నువ్వు ఒకవేళ పాపానికి చోటిచ్చి, సాతానికి చోటిచ్చి బలహీనమైపోయి తద్వారా ఎఫెక్ట్ అయిపోయి చాలా బలహీనపరచబడుతూ ఉన్నావు. కొన్ని స్పెషల్ కేసులో దేవుడు పరీక్షించి యోబు లాంటి వ్యక్తుల గురించి కాదు మనం మాట్లాడుకునేది. జనరల్గా చాలా మందిలో వచ్చే బలహీనతలు కానీ, కుటుంబ సమస్యలు కానీ సాతాను సంబంధిత ప్రభావం ద్వారానే వస్తాయి అని మనం నేర్చుకుంటూ ఉన్నాం. సో ఇప్పుడు ఈ సాతానుతో మనం పోరాడాలి, పోరాడాలి, గెలవాలి. ఎలా గెలుస్తాం, ఎలా పోరాడతాం? అందుకే ఇక్కడ చెప్తా ఉన్నారు. ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయము పదమూడవ వచనంలో మనం చదివితే, అందుచేత, ఎందుచేత దురాత్మ శక్తుల సమూహంతో పోరాడుచున్నాము కాబట్టి మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకును సమస్తము నెరవేర్చిన వారే నిలవబడుటకును శక్తివంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఆపద్దినమందు ఏదైనా సడన్గా విపత్తులు వచ్చినప్పుడు, సర్ శత్రువు మన మీద దాడి చేసినప్పుడు, యుద్ధంలో మనం గెలవాలి అంటే, వాడిని ఎదిరించాలి అంటే, దేవుని శక్తితో మనం నిలవబడాలి అంటే మనకి సర్వాంగ కవచము అవసరము. ఆమేన్. సో ఇది ఎవరిస్తారు? దేవుడే ఇస్తారు. ఇది మనం ఏం చేయాలి? దేవుడి దగ్గర నుంచి పొందుకోవాలి, ధరించుకోవాలి. ఒకవేళ సర్వాంగ కవచం మనలో ఉంటే ఏం జరుగుతుంది? ఈ లోకంలో ఉన్న సాతాను శక్తుల ప్రభావం నుంచి మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోగలుగుతాం, పోరాడగలుగుతాం, విజయాన్ని చూడగలుగుతాం. సో ఈ దినాన్ని ఆ సర్వాంగ కవచాన్ని మనం పొందుకోవాలి అని ప్రభు మనకి సెలవిస్తూ ఉన్నారు. అసలు ఈ సర్వాంగ కవచం అంటే ఏంటి, దాన్ని ఎలా పొందుకోవాలి అన్నదాన్ని కూడా మనం నేర్చుకుందాం. సో సమయం కొంచెమే ఉంది కాబట్టి ప్రభు చిత్తమైతే ఒకటి లేదా రెండు మనం ఈరోజు ధ్యానం చేసుకుందాం. అలాగే పద్నాలుగో వచనం. ఇప్పుడు ఈ సర్వాంగ కవచంలో మొదటి మాట, ఏలయనగా మీ నడుమునకు సత్యమను దట్టి కట్టుకొని నీతి అను మైమరుపు తొడుగుకొనుడి. ఫస్ట్ వర్డ్ ఏంటి అంటే ఏ మీ నడుమునకు సత్యమను దట్టి కట్టుకొని. నడానికి ఏం కట్టుకోవాలి? ఈ సర్వాంగ కవచంలో ఫస్ట్ వన్ ఏంటి అంటే నడుమునకు దట్టి, సత్యమను దట్టి కట్టుకోవాలంట. సో ఇప్పుడు ఆర్మీకి వెళ్ళే, యుద్ధానికి వెళ్ళే వాళ్ళ డ్రెస్సింగ్ అంతా డిఫరెంట్గా ఉంటుంది కదా. సౌలు గొల్యాతుని కొట్టడానికి ఆయన కవచం అంతా దావీదుకు ధరింప చేశాడంట. ఈయనకి వాడుక లేదు కాబట్టి దాన్ని మోయడానికి కూడా ఈయన వల్ల కాల. నాకు వద్దు బాబు, ఇవన్నీ నా వల్ల కాదని చెప్పి అవన్నీ తీసి గులకరాళ్ళు తీసుకుని బయలుదేరాడు.
సో వడిసెలు తీసుకుని బయలుదేరాడు. కానీ ఈ దినాన్ని మనం సాతానుతో పోరాడడానికి మనకి సర్వాంగ కవచం అవసరమై ఉన్నది కనుక దీనిలో మొట్టమొదటిది బెల్ట్, సత్యం అనే దట్టి అంటే బెల్ట్. నడానికి బెల్ట్ పెట్టుకోవాలి. ఎందుకు నడానికి బెల్ట్ పెట్టుకోవాలి అని పౌల్ గారు చెప్తున్నారు అంటే, ఈ సత్యాన్ని మనము బెల్ట్లా ధరించినప్పుడు సాతాను దాడిని మనం ఎదుర్కోగలుగుతాం. సో సత్యాన్ని కలిగి మనందరం జీవించాలి. అది మనందరికీ తెలిసిన మాటే. మనము ఈ విశ్వాస జీవితంలోనికి ఎంటర్ అయిన తర్వాత ముందు మన జీవితం ఎలా ఉన్నా దేవుడు పట్టించుకోరు. ప్రభువుని అంగీకరించక ముందు నువ్వు అబద్ధాలు చెప్పినా, నువ్వు మోసం చేసినా, నువ్వు ఇష్టానుసారంగా జీవించినా ప్రభు ఏమీ పట్టించుకోరు. మునుపటి మన ప్రవర్తనకి తగిన ప్రతిఫలం మనం పొందుకోకుండా ప్రభువే మన పక్షంగా సిలువలో ఆల్రెడీ ఆయన మన పాపముల నిమిత్తం వెల చెల్లించేశారు. సో మునుపు నువ్వేం చేసావో ప్రభు పట్టించుకోరు. కానీ క్రీస్తులోనికి వచ్చిన తర్వాత మనం ఎలా ఉండాలి? సత్యాన్ని అనుసరించి నడుచుకోవాలి. ఇదే ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో అధ్యాయము పదిహేనో వచనాన్ని నేను చదువుతున్నాను చూడండి. ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములలో ఎరుగుదుము. ఏం ఏం కలిగి ఉండాలంటే ప్రేమ కలిగి ఏం చెప్పాలి? సత్యము చెప్పుచు క్రీస్తు వలె మనం జీవించాలి. ప్రేమ, సత్యము ఈ రెండు యేసుక్రీస్తు ప్రభులో మనకు కనిపించే గుణలక్షణాలు. ఈరోజు మనం ప్రేమ కలిగి సత్యం పలుకుతూ బ్రతకాలి అని ప్రభు చెప్తా ఉన్నారు. అలాగే ఇరవై ఐదవ వచనాన్ని కూడా నేను చదువుతున్నాను. మనము ఒకరికొకరము అవయవములై ఉన్నాము గనుక మీరు అబద్ధమాడుట మాని ప్రతివాడు తన పొరుగువానితో సత్యమే మాట్లాడవలెను. సో క్రీస్తులోకి వచ్చిన మనం అందరము యేసు క్రీస్తు ప్రభు శరీరంలో అవయవాలు. అంటే ఒకళ్ళు చెయ్యి అయితే, ఒకళ్ళు కాలు అయితే, ఒకళ్ళు కన్ను అయితే, ఒకళ్ళు ముక్కు అయితే, సో క్రీస్తు అనే శరీరంలో, సంఘం అనే శరీరంలో ఆయన శిరస్సుగా ఉన్నారు. మనమందరం అవయవాలుగా ఉన్నాం. ఒక చెయ్యి వచ్చి ఇంకో చేతితో అబద్ధం చెప్పకూడదు కాబట్టి మనం అవయవాలమై ఉన్నాము. కాబట్టి ఒకరితో ఒకరు ఏం చేయాలంట? సత్యమే మాట్లాడాలి, అబద్ధం ఆడకూడదు. నువ్వు అబద్ధం ఆడుతున్నావు అంటే ఎవరు బిడ్డవి అంటే సాతాను బిడ్డవి. నువ్వు మాట మార్చేస్తున్నావు అంటే, అబద్ధం ఆడుతున్నావు అంటే, సత్యాన్ని పలకకుండా యథార్థంగా నువ్వు జీవించట్లేదు అంటే నువ్వు సాతాను బిడ్డవి, దేవుని బిడ్డవి కానే కాదు.
ఈరోజు మన రెగ్యులర్ డైలీ లైఫ్లో నిజం చెప్తున్నామా, అబద్ధం చెప్తున్నామా, సత్యంలో జీవిస్తున్నామా, అసత్యంలో జీవిస్తున్నామా, అబద్ధం ఆడుతున్నామా? ఒకసారి మనల్ని మనం చెక్ చేసుకుంటే నువ్వు సాతాను బిడ్డవో దేవుని బిడ్డవో క్లియర్గా అర్థమైపోద్ది. ఈ సర్వాంగ కవచం సాతాను బిడ్డలకి దేవుడు ఇవ్వరు, దేవుని బిడ్డలకి మాత్రమే ఇస్తారు. వాళ్ళే బలవంతులు, వాళ్ళే శక్తివంతులు, వాళ్ళే సాతాన్ని ఎదిరించగలరు. ఆమేన్. సో ఇప్పుడు మనము ఇది మన బేసిక్ స్టెప్. ప్రేమ కలగాలి, సత్యం పలుకుతూ ఉండాలి, ఒకరితో ఒకరు అబద్ధం ఆడొద్దు. కానీ ఈ సత్యము సాతాను యొక్క పోరాటాన్ని జయించడానికి సరిపోదు. ఈ సత్యం సరిపోదు, ఈ యథార్థత సరిపోదు. కాబట్టే యేసుక్రీస్తు ప్రభు ఏం చేశారు అంటే, యోహాను పత్రిక, యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము. ఈ సత్యం మనల్ని ఈ సత్యంలో మనం బ్రతికేస్తే సరిపోదు, కానీ సాతాన్ని ఎదిరించడానికి ప్రభు చెప్పిన మాట యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనాన్ని నేను చదువుతున్నాను. కాబట్టి యేసు తనను నమ్మని యూదులతో సారీ నమ్మిన యూదులతో మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు, అప్పుడు సత్యం మిమ్మను స్వతంత్రులుగా చేయునని చెప్పగా. యేసుక్రీస్తు ప్రభు చెప్తున్నారు, నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు. అంటే మన యథార్థత, మన భక్తి, మనం సత్యాన్ని అనుసరిస్తున్నామని అనుకుంటే సరిపోదు. ఇంకొకరితో అబద్ధం ఆడట్లేదు, ఈ సత్యం సాతాన్ని ఎదిరించడానికి సరిపోద్ది అని అనుకుంటే సరిపోదు. సాతాన్ని జయించాలంటే, ఈ యుద్ధంలో పోరాటంలో మనం విజయాన్ని చూడాలి అంటే ఏం కావాలి అంటే దేవుని యొక్క వాక్యంలో నిలిచిన వ్యక్తి అయి ఉండాలి. లేకపోతే సాతాను పడగొట్టేస్తాడు. నేను యథార్థంగా ఉన్నాను అని అనుకుంటే నువ్వు పడిపోతావు ఖచ్చితంగా. నీ యథార్థత, నీ సత్యము సరిపోదు సాతాన్ని ఎదిరించడానికి. ఏం కావాలి అని ప్రభు చెప్తున్నారంటే, నా వాక్యమందు నిలిచిన వారు మాత్రమే సాతాన్ని ఎదిరించి జయించగలరు, వాళ్ళే నా నిజమైన శిష్యులు అని చెప్తూ, నా శిష్యులై ఉండి సత్యాన్ని గ్రహిస్తే గనక అప్పుడు సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది, సాతాన్ని జయించడానికి శక్తిమంతులుగా చేస్తుంది. ఆమేన్. నిన్నటి దినాన్ని ఒక ఎగ్జాంపుల్ ఇచ్చాను కదా, అవ్వ దగ్గరికి వచ్చి సాతాను మాట్లాడుతూ ఉన్నాడు, ఈ పండు తింటే నువ్వు దేవదూత వలె మార్చబడతావని, దేవుడితో ఈక్వాలిటీలోకి వస్తావని. ప్రభు మనల్ని చేసినప్పుడే ఆయనతో సరి సమానమైన పోలికలో చేశారు.
ఆయనతో సరిసమానంగా చేశారు. ఇంకా మరలా సాతాను చెప్పిన ఒక అబద్ధాన్ని నమ్మి సాతాను యొక్క మాటకి ఒబీడియన్సీ చూపించి, విధేయత చూపించి అవ్వేం చేసిందంటే దేవుని యొక్క సత్యంలో నుంచి, దేవుని యొక్క వాక్యంలో నుంచి రాలిపోయింది. తను సాతాన్ని ఎదిరించలేకపోయింది, జయించలేకపోయింది. సో ఈరోజు సత్యం మనల్ని స్వతంత్రులుగా చేయాలంటే దేవుని వాక్యంలో నిలిచిన వ్యక్తి అయి ఉండాలి. వాక్యానికి లోబడకపోతే సా అవ్వమ్మలాగా నువ్వు సాతాని యొక్క ట్రాప్లో పడిపోతావు, ఆ యుద్ధంలో పోరాడలేవు, జయాన్ని చూడలేవు. సో ఈరోజు దేవుడు చెప్తున్న మాట, సత్యంలో మనం జీవించాలి, సత్యంలో నిలిచి ఉండాలి అంటే దేవుని వాక్యంలో మొదటిగా మనం నిలిచి ఉండాలి. అదే యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము పదిహేడవ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభు చేసిన ప్రార్థనలో ఒక మాట చదువుతున్నాను చూడండి. పదిహేడవ అధ్యాయం పదిహేడవ వచనం, సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము, నా వాక్యమే సత్యము. సత్యమందు ప్రతిష్ఠ చేయమని యేసుక్రీస్తు ప్రభు తండ్రికి ప్రార్థన చేస్తున్నారు. నన్ను నమ్మిన వాళ్ళందరినీ సత్యమందు ప్రతిష్ఠించు తండ్రి, నా వాక్యమే సత్యము కనుక నా వాక్యంలో ప్రతిష్ఠించండి అని ప్రార్థన చేస్తూ ఉన్నారు ఆయన. సో ఈరోజు వాక్యానికి విరుద్ధంగా నువ్వు వెళ్తున్నావా? అప్పుడు నువ్వు సత్యంలో నుంచి రాలిపోయే పరిస్థితి ఉంటుంది, సాతాన్ని జయించలేవు. సాతాన్ని జయించడానికి సర్వాంగ కవచంలో మొట్టమొదటిది ఏంటంటే సత్యం అనే తోలి దట్టి కట్టుకోవాలంట. ఆ దట్టి అంటే బెల్ట్, నడానికి సత్యం అనే బెల్ట్ కట్టుకోవాలి. ఆ బెల్ట్ ఏంటంటే దేవుని వాక్యంలో నిలిచి ఉండడమే. సో సాతాను వచ్చి చాలా మాటలు చెప్తుంది, చాలా మాటలు చెప్తుంది దేవుని నుంచి డీవియేట్ చేయడానికి. యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి కూడా వచ్చింది కదా, నువ్వు ఆకలితో ఉన్నావు కదా, ఈ రాళ్ళను రొట్టెలు చేసుకుని తిను అంటే ప్రభు ప్రతి ఆ మూడు రకాల క్వశ్చన్స్లో కూడా ప్రభు చెప్తారు, ఈ రీ ఈ రీతిగా వాక్యం రాసి పెట్టి ఉంది కాబట్టి నేను చేయను అని సాతాన్ని ఎదిరించగలిగారు. సో ఎలా ఎదిరించారంటే వాక్యంలో నిలిచి ఉండి ఎదిరించారు ఆయన, కాబట్టి జయాన్ని చూడగలిగారు. ఈరోజు మనం పడిపోతున్నామంటే మనం ఎక్కడున్నాం? వాక్యాన్ని జయించలేని స్థితిలో, వాక్యాన్ని అనుసరించలేని స్థితిలో, వాక్యంలో నిలిచి ఉండలేని స్థితిలో ఉంటే ఖచ్చితంగా సాతాన్ని పడగొట్టేస్తాడు. సో ఈరోజు మనం సత్యంలో నిలిచి ఉన్న వారముగా, వాక్యంలో నిలిచి ఉన్న వారముగా, వాక్యంలో చేత ప్రతిష్ఠించబడిన వారముగా బ్రతుకుతున్నామా లేదా అన్నది మరొకసారి ప్రశ్నించుకుందాం. ఇంకొక మాట చదువుతున్నాను, ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయంలోనే ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని నేను చదువుతున్నాను. ఆయన యందలి ఆయన యందలి సత్యము ఉన్నది ఉన్నట్లుగానే ఆయన యందు ఉపదేశింపబడ బడిన వారైన ఎడల మీరిలాగు క్రీస్తును నేర్చుకున్నవారు కారు. ఇరవై నుంచి చదువుతున్నాను. అయితే మీరు యేసును గూర్చి విని ఆయన యందలి సత్యము ఉన్నది ఉన్నట్లుగానే ఆయన యందు ఉపదేశింపబడిన వారైన ఎడల, ఉన్నది ఉన్నట్లుగా, ఉన్నది మనం అనుకున్నట్లుగా మార్చుకోకూడదు. ఉన్నది ఉన్నట్లుగా సత్యము, దేవుని వాక్యము, మనకి ఏ ఉపదేశం అయితే దేవుడు ఇచ్చారో అది ఉన్నది ఉన్నట్లుగా నేర్చుకోవాలి, దాన్ని అనుసరించాలి. అప్పుడే మనము సాతాన్ని ఎదిరించడానికి శక్తివంతులం అవుతాము, స్థిరంగా నిలవబడగలుగుతాం. అలాగే ఇంకొక మాట చదువుతున్నా, రెండవ తెస్సలోనికలకి రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనాన్ని నేను చదువుతున్నా. రెండవ తెస్సలోనికలకి రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనం. ప్రభువు వలన ప్రేరేపింపబడిన సహోదరులారా, ఆత్మ మిమ్మను పరిశుద్ధపరచుట వలనను మీరు సత్యమును నమ్ముట వలనను రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మను ఏర్పరచుకొనెను గనుక మేము మిమ్మను బట్టి ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్ధులమై ఉన్నాము. ఇక్కడ ఒక మాట చెప్తున్నారు పౌల్ గారే ఈ థెస్సలోనికలకి రాస్తూ చెప్పిన మాట, ఆత్మ మిమ్మను పరిశుద్ధపరచుట వలన మీరు సత్యమును నమ్ముట వలన. దేనివల్ల రక్షణ పొందారంట వీళ్ళు? సత్యాన్ని నమ్మడం వల్ల. అంటే వాక్యాన్ని సంపూర్ణ గ్రహింపులోనికి తెచ్చుకోవాలి, సత్యాన్ని మనం హండ్రెడ్ పర్సెంట్ విశ్వసించాలి. ఇప్పుడు అబ్రహాంకి పిల్లల్ని ఇస్తానని దేవుడు వాగ్దానం ఇచ్చారు. ఇరవై ఐదు సంవత్సరాలు డిలే అవుతా వచ్చింది. పది సంవత్సరాలు వెయిట్ చేశారు, పదిహేను పదిహేను సంవత్సరాలు వెయిట్ చేశారు. ఇప్పుడు సాతాను వచ్చి బాగా కృంగుదల్లోని తీసుకుని వెళ్తే, ఇప్పుడు హాగర్ వచ్చి ఇచ్చు తన కుమారుని కంటే అది దేవుని వాగ్దాన నెరవేర్పు కాదు కదా. అసత్యంలోనికి వెళ్ళిపోతూ ఉన్నారు, సొంత ప్రయత్నాలు కాదు. దేవుని మీరు మీరు సత్యమును నమ్ముట వలన రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మల్ని ఏర్పరచుకొనెను. సత్యాన్ని నమ్మాలి అంటే దేవుని వాక్యాన్ని మనం నమ్మాలి, వాక్యమందు ప్రతిష్ఠించబడాలి, వాక్యంలో స్థిరంగా నిలబడాలి.
దేవుడిచ్చిన వాగ్దానాలు ఖచ్చితంగా నెరవేరుతాయి. సాతానికి చెప్పాలి, దేవుని మాట సత్యం, ఆ సత్యమే స్టాండ్ అవ్వాలి. సో ఈరోజు మనం ఏది నమ్ముతున్నాం? సాతాను మాట నమ్ముతున్నామా? దేవుని యొక్క సత్యంలో జీవించగలుగుతున్నామా? సత్యాన్ని విశ్వసిస్తున్నామా? ఒకసారి ఈ ఈ బెల్ట్ కనుక స్ట్రాంగ్గా ఉంటే నీ జీవితంలో సత్యం అనే బెల్ట్ నువ్వు ధరించుకున్న వ్యక్తివైతే ఖచ్చితంగా సాతాన్ని ఎదిరించగలుగుతావు. ఇంకొక మాట చదువుతున్నాను. తీతుకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఒకటవ వచనాన్ని చదువుతా ఉన్నా. దేవుడు ఏర్పరచుకున్న వారి విశ్వాసము నిమిత్తము నిత్య జీవమును గూర్చిన నిరీక్షణతో కూడిన భక్తికి ఆధారమగు సత్య విషయమైన అనుభవ జ్ఞానము నిమిత్తము దేవుని దాసును యేసుక్రీస్తు అపోస్తులైన పౌలు మనందరి విశ్వాస విషయంలో నా నిజ కుమారుడగు తీతుకు శుభమని చెప్పి వ్రాయినది. ఇక్కడ పౌల్ గారు తను తను ఇంట్రడ్యూస్ చేసుకుంటూ సత్య విషయమైన అనుభవ జ్ఞానం నిమిత్తము దేవుని దాసుడుగా నన్ను చేసి ఉన్నారు. సత్య విషయమైన అనుభవ జ్ఞానం ఈరోజు అది మనకుందా? దేవుని వాక్యంలో అనుభవ జ్ఞానం, సత్యంలో అనుభవ జ్ఞానం. ఈరోజు సాతాన్ని ఎదిరించాలంటే మన నీతి, మన యథార్థత, మన సత్యము సరిపోదు. మనం నిజం పలికేస్తే సరిపోదు. చాలామంది ఈ లోకంలో ప్రభు లేని వాళ్ళు కూడా నిజంలో బ్రతుకుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు స్వనీతి కలిగి మంచిగా మాట్లాడి అబద్ధం ఆడకుండా ఉండే వాళ్ళు చాలామంది ఉన్నారు. అది సరిపోదు. సాతాన్ని ఎదిరించాలంటే దేవుని వాక్యము చేత ఆ సత్యంలో నిలిచి ఉండే వ్యక్తులుగా మనం ఉండాలి. ఆమేన్. సో అనుభవ జ్ఞానం కలిగిన వ్యక్తులుగా మనం ఉండాలి. ఈరోజు మరి మనం ఏ రీతిగా జీవిస్తున్నాము, నిజంగా వాక్యంలో నిలిచి ఉన్నామా, సాతాన్ని ఎదిరించగలుగుతున్నామా అన్నది మనల్ని మనం పరీక్షించుకుందాం. అలాగే యోహాను రాసిన సువార్త పద్నాలుగవ అధ్యాయంలో ప్రభు చెప్పిన చాలా చాలా ముఖ్యమైన మాట ఏంటి అంటే పద్నాలుగవ అధ్యాయము ఆరో వచనంలో యేసు నేనే మార్గము, సత్యము, జీవము, నా ద్వారా తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాడు అని చెప్తున్నారు. నేనే మార్గం, సత్యం, జీవం. ఆయనే సత్యం. ఆయనలో మనం నిలిచి ఉంటే, ఆయనలో మనము బలవంతులుగా ఉంటే, ఆయనలో శక్తివంతులుగా ఉంటే, ఆయన సత్యాన్ని మనం అనుసరించిన వాళ్ళంగా ఉంటే సాతాన్ని ఈజీగా జయించవచ్చు, ఈజీగా జయించవచ్చు. ఈరోజు షద్రకు మేషాకు అబేద్నెగోల గురించి ఎంతో గొప్పగా చెప్పుకుంటాం కదా. వాళ్ళు దేన్ని అనుసరించారు? దేవుని యొక్క వాక్యాన్ని అనుసరించి నిలిచారు.
విగ్రహాలకి మేము మొక్కం, దేవునికి మాత్రమే మేము మోకరిస్తాం తప్ప వేరే విగ్రహానికి మేము మొక్కమని నిలవబడ్డారు. అలాగే డానియల్ గురించి చాలా గొప్పగా చెప్పుకుంటాం కదా, ఆయన ప్రార్థన ఆపను అని దేవునికి లోబడి మోకరించాడు. మొర్దెకై గురించి చాలా గొప్పగా చెప్పుకుంటాం. మొర్దెకై కూడా దేవునికి లోబడ్డాడు కాబట్టి అన్యులకు మొక్కలేదు. దేవుని వాక్యంలో ఆయన సత్యంలో నిలిచిన వాళ్ళు వీళ్ళందరూ. అందుకే ఎంత గొప్ప విజయాలు చూశారు వాళ్ళందరూ. సాతాన్ని ఎదిరించారు, జయించారు. సో ఈరోజు మనం మన జీవితాలు ఎలా ఉన్నాయి? మనం మారు మనసు పొందాము, రక్షించబ రక్షణ పొందుకొని ఉన్నాము, కానీ సాతాని యొక్క దాడిలో పడిపోతూ ఉన్నాం. ఎందుకు పడిపోతున్నాం? సాతాన్తో ఎందుకు యుద్ధంలో జయ జీవితాన్ని జీవించలేకపోతున్నామంటే ఈ సత్యం అనే బెల్ట్ని మనం ధరించలేదు కాబట్టి. ఇప్పుడు వాడు చేస్తున్న పోరాటంలో స్ట్రాంగ్గా నడుము బలంగా నిలవబడాలి, వెన్ను తిరగకుండా నిలవబడాలి. మీరు ఈ సర్వాంగ కవచం మొత్తం చూడండి, వీపుకి ఏ విధమైన ఆయుధం, వీపుకి ఏ విధమైన కవరింగ్ లేదు, ఆయుధం ఏది ఇవ్వలేదు. ఎందుకంటే వెను తిరిగిన వాళ్ళకి దేవుడు ఏమాత్రము ప్రొటెక్ట్ చేయరు. స్ట్రాంగ్గా నిలవబడిన వాడికే ఆ ఈ యొక్క ఆయుధాలన్నీ ఇచ్చారు దేవుడు. ఈరోజు సత్యం అనే బెల్ట్ వేసుకుని స్ట్రాంగ్గా యుద్ధ రంగంలో నిలవబడాలి. ఆమేన్. సో దానికి మూలం ఏంటి అంటే దేవుని వాక్యంలో నిలిచి ఉండి ఆయన శిష్యులుగా పోరాడి దేవుని సన్నిధిలో జయ జీవితాన్ని మనం జీవించాలి. సత్యం మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది, సాతాను యొక్క చెరలో నుంచి విడుదలిస్తుంది. సో ఈరోజు మన సత్యం సరిపోదు, క్రీస్తు వాక్యమే సత్యము, ఆయనే సత్యము. ఆ సత్యాన్ని మనం అనుసరిస్తున్న వారంగా సాతాన్ని జయించే వ్యక్తులుగా ఉండాలని కోరుకుంటూ ఈ సర్వాంగ కవచంలో ఈ మొదటి మాట మనందరి జీవితాల్లో నెరవేర్పు చూడాలని కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. దేవుడి వాక్య భాగమును దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.